శ్రీమాత్రే నమః. ఈరోజు ఆణిముత్యం ప్రథమ తాంబూలం. ప్రథమ తాంబూలం నిత్య పూజలలో వివాహానికి వచ్చిన అతిథులకు మరియు శుభకార్యాలలో, నోములు వ్రతాలలో అతిథులకు, ముత్తైదువులకు ఇవ్వటానికి దైవ కార్యాలలో ఉపయోగింపదగినది, ఇవ్వదగినది తాంబూలం. దీన్ని రాజతాంబూలం. రాజతాంబూలాన్ని నివేదనగా సమర్పించి తదుపరి ప్రసాదంగా స్వీకరించాలి. ఇది అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రం. అందరికీ సమస్త శుభాలను చేకూరుస్తుంది ఈ రాజతాంబూలం. భగవంతుని దగ్గర తాంబూలం పెడతారు. తమలపాకులు, అరటిపండు, వక్కలు తాంబూలం పెట్టి అలాగే ఉంచేస్తారు. ఇక ఆ తమలపాకుల్ని వాడరు, ఏ చెట్టులోనో ఎక్కడో పడేస్తూ ఉంటారు. సాధ్యమంత సాధ్యమైనంత వరకు తాంబూల సేవనం చేయండి. ఆడవారు ముఖ్యంగా ముత్తైదువులు తాంబూల సేవనం వలన ఐదవతనం వృద్ధి చెందుతుందని పెద్దవాళ్ళు అంటారు. తాంబూల సేవనం మహాలక్ష్మీదేవికి, లలితా పరమేశ్వరికి కూడా ఇష్టమట. కాబట్టి ఆడవాళ్ళు తాంబూలాన్ని అలా వదిలేయకుండా స్వీకరించండి. తమలపాకు తాంబూలం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యం. సబ్స్క్రైబ్ చేయండి.